భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోడూరు మండలం కార్యదర్శి దార రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఆందోళన కార్యక్రమం చేపట్టి కార్యాలయాన్ని ముట్టడించి తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు జిల్లా అధ్యక్షులు Pandu Golamani, communist party C P I railway Koduru నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు చింతలపూరి నాగమ్మ హాజరు కావడం జరిగింది. సందర్భంగా పండుగోలమణి, జ్యోతి చిన్నయ్య మాట్లాడుతూ కోడూరు మండలంలో మైసూరు వారిపల్లి గ్రామ పంచాయతీ రెవెన్యూ సర్వే నంబర్ రెండు వేల ఎనభై ఐదులో మూడు ఎకరాల ఎనభై సెంట్ల ప్రభుత్వం భూమి ఉన్నప్పటికీ మైసూరు వారిపల్లి అరుంధతి వాడకు చెందిన మినుగు యాదమ్మ భర్త జయరామయ్య వాళ్ళు గత పదిహేను సంవత్సరాల నుండి రెండెకరాల భూమి నిరుపేద అయినటువంటి వారు అనుభవంలో ఉండగా కూటమి ప్రభుత్వం వచ్చి తర్వాత పంతొమ్మిది పదో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఆదివారం దీపావళి సెలవు సమయంలో అదును చూసుకుని రాత్రిపూట రైల్వే కోడూరుకి సంబంధించి జనసేన పార్టీ నాయకులు తాటంశెట్టి నాగేంద్ర ఆధ్వర్యంలో ఆయన అనుచరులు రాత్రికి రాత్రే పోలు నాటి ముళ్ళు తంతి ఫెన్సింగ్ తీసి దళితుల భూమి ఒక ఎకరా, ప్రభుత్వ భూమి రెండు ఎకరాలు, పూర్తిగా మూడు ఎకరాల భూమిని కబ్జా చేస్తూ రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా దళితుల భూములను దళితులకు ఇచ్చి అక్కడ మిగిలిన భూమిని చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేదలైనటువంటి వారికి ఇట్టి స్థలములను కేటాయించాలని తహసీల్దార్ని కోరారు. వారు అప్లై చేసుకోండి, పేదవారికి ఇంటి పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చి అదేవిధంగా దళితుల భూములను కబ్జా చేసిన వారిపైన వెంటనే విచారణ జరిపి వారిపై కేసులు కడతామని హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ నాయకులు వెంకటరమణ, కటారి గోపాల్, బాధితులు దాదాపు యాభై మంది పాల్గొనడం జరిగింది.
మీ నెంబరు మీ నెంబర్ చెప్పు, వీడియోలో పంపించా.
దాన్ని అక్కడ పాత ఎంఆర్ఓ పాత ఎంఆర్ఓ అక్కడ సమావేశం జరుగుతుంది. ఇది మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పని కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా సిపిఐగా మేము వాకౌట్ చేసాం. అప్పుడు బీటీ మీనా గారు ఆర్డీఓ గారు కనీసం వారి మీద మీరు కేసులు పెట్టినారా? మేము అడుగుతున్నాం మిమ్మల్ని, తహసీల్దార్ గారిని మిమ్మల్ని అడుగుతున్నాం మేము, కేసులు పెట్టినారా? లేదు. వాళ్ళకు అంతేకాకుండా వాళ్ళకు అక్కడ మీరు భూ కబ్జాదారులకు మళ్ళీ మీరు సహకరిస్తున్నారు. అక్కడ మీ వాళ్ళే రెవెన్యూ అధికారులు సహకరిస్తున్నారు. మీరు మేము నిన్న ఇచ్చిన స్టేట్మెంట్లో ఇది మేము మేము ఎక్కడ చూసినామో ఏం చేసాం, మీ సహకారం లేకుండా, మీ మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారం లేకుండా భూమి లేక ఏ భూ కబ్జాదారు బాలేడు. మేము కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా మేము చెప్తున్నాం. సిపిఐగా మేము పేదలు పంచమని భూములు మేము చూపించడము, ఆ భూమిని భూ కబ్జాదారులను ఆక్రమించుకోవడం ఇది ఏంటి సార్? ఇది ఇది మేము మాకు అర్థం కావడం లేదు. అంతకుముందు తెలియదు, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఖాళీగా భూమి ఉండింది అది. అంతకుముందుగా అది వాళ్ళ పంచాయతీలోనే ఉండింది. వాళ్ళే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది, వైసీపీ ప్రభుత్వం వచ్చినాయి, ఇన్ని వచ్చినాయి. ఇన్ని ప్రభుత్వాల్లో భూ కబ్జాదారులకు సహకరిస్తున్న రెవెన్యూ అధికారుల పైన కేసులు, భూ కబ్జాదారులకు సహకరిస్తున్న వారిపైన రెవెన్యూ అధికారుల పైన కేసులు, భూ కబ్జాదారులకు సహకరిస్తున్న రెవెన్యూ అధికారుల పైన కేసులు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు దళితుల గోడు వినడానికి, తహసీల్దార్ గారు, తహసీల్దార్ తహసీల్దార్ గారు దళితుల గోడు వినడానికి, తహసీల్దార్ గారు దళితుల గోడు వినడానికి, తహసీల్దార్ గారు దళితుల గోడు వినడానికి, మా భూమిని మాకే, మాకిచ్చిన భూమిని మాకే, మాకిచ్చిన భూమిని మాకే, ప్రభుత్వం మాకిచ్చిన భూములు మాకే, ప్రభుత్వం మాకిచ్చిన భూములు మాకే, ప్రభుత్వం మాకిచ్చిన భూములు మాకే. నిరుపేద దళితులమైన మా భూములు ఆక్రమించిన వారి పైన.